మంచిర్యాల జిల్లా భీమారం మండలం అంకుశాపూర్ శివారులో సర్వే నెంబర్ 140లో అటవీశాఖ అధికారులు చేపట్టిన ట్రెంచ్ పనులు వివాదాస్పదంగా మారాయి. 50 ఏళ్లుగా తాము ఇక్కడ భూమిని సాగు చేసుకుంటుండగా అటవీశాఖ అధికారులు ట్రెంచ్ పనులు చేస్తున్నారని బాధిత రైతులు ఆందోళన చేపట్టారు. అక్కడ మిషన్ కాకతీయ చెరువు ద్వారా పంటలు పండిస్తున్నామని తెలిపారు. త్వరలో ప్రభుత్వం సాగు భూములకు పట్టాలు ఇస్తున్న క్రమంలో అటవీశాఖ అధికారులు ఇలా చేయడం దారుణమన్నారు. తమకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆపబోమని బాధిత రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అటవీ భూములకు మాత్రమే ట్రెంచ్ చేస్తున్నామని, వ్యవసాయ భూముల జోలికి వెళ్లటం లేదని అటవీ డివిజనల్ అధికారి విజయ్ కుమార్ తెలిపారు.
రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలోకి వస్తుంది. ఈ అంకుశాపూర్ గ్రామ శివార్లు ఉన్న 140 సర్వే నంబర్ మొత్తం కూడా రిజర్వ్ ఫారెస్ట్ కుందారం పరిధిలోకి వస్తుంది. 140 సర్వే నంబర్లో ఎటువంటి రెవెన్యూ భూమి లేదు. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియో, ఒకసారి చూడండి. ఇక్కడ ఎక్కడ కూడా సాగులో లేని భూమి ఇది. దీనికి ట్రెంచ్ కొడుతుంటే ఈ గ్రామానికి చెందిన దర్శనాల రమేష్ అనే గత మాజీ సర్పంచ్ వాళ్ళ తమ్ముళ్ళు ఇంకా కొంతమందిని వేసుకొని వచ్చి వర్క్ డిస్టర్బ్ చేయడం, మా డ్యూటీకి అడ్డుపడడం జరుగుతున్నది. ఇది చట్టరీత్యా నేరం. ఆయన పైన కేసు చేసి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మేము ఎటువంటి రెవెన్యూ భూమిలోకి వెళ్ళి ట్రెంచ్ కొట్టట్లేదు. ఫారెస్ట్ బార్డర్లోనే ట్రెంచ్ కొడుతున్నాము. అది మా విధి నిర్వహణలో భాగంగా చేయాల్సిందే. మాకు ఎవరి మీద వ్యక్తిగత ద్వేషం, ఎవరి దగ్గర భూమి లాక్కోవాలన్న ఉద్దేశాలు మాకు ఉన్నాయి. ఉద్యోగపరంగా అడవిని కాపాడడం మా ఉద్యోగం కాబట్టి దాన్ని ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది, ఖచ్చితంగా చేస్తాం.